రాష్ట్ర ప్రజలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉగాది శుభాకాంక్షలు తెలిపారు. శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో ప్రజలకు శుభం కలగాలని, ధర్మబద్ధమైన కోరికలు నెరవేరాలని ముఖ్యమంత్రి ఆకాంక్షించారు. కొత్త సంవత్సరంలో కాలం కలిసి వచ్చి సమృద్ధిగా వానలు, పాడి పంటలతో రైతుల కుటుంబాలు ఆనందం వెల్లివిరియాలన్నారు. ఉగాది పర్వదినం సందర్భంగా రాష్ట్ర ప్రజలకు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ శుభాకాంక్షలు తెలిపారు. రాజ్భవన్లో ఉగాది వేడుకలు ఘనంగా జరిగాయి. గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ తెలుగులో ప్రసంగించి పండుగ శుభాకాంక్షలు తెలిపారు. పద్మశ్రీ డాక్టర్ మాడుగుల నాగఫణి శర్మ పంచాంగ పఠనం చేశారు. శ్రీ విశ్వావసు సంవత్సరంలో తెలంగాణలో చక్కని వర్షాలు, పాడి పంటలు ఆయురారోగ్యంతో వర్ధిల్లుతుందన్నారు. వేడుకల్లో భాగంగా సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ప్రభుత్వ సలహాదారు Harkara Venugopal, C S Shantikumari, D G P Jitender, M P Konda Vishweshwar Reddy, M L C Kodandaram, పలువురు ఉన్నతాధికారులు, ప్రముఖులు పాల్గొన్నారు.
విశిష్టత అతిథులకు అందరికీ నమస్కారములు. మీ అందరికీ విశ్వాసు ఉగాది పండు పండుగ అభినందనలు. ఈ తెలుగు కొత్త సంవత్సరములు దేవుడు మీకు మీ కుటుంబాలకు ధనము, ఆరోగ్యము, సంతోషాలను ఇవ్వాలని ఆరాధన చేస్తున్నాను. మీ ఆదాకారి ఆధారికి మరోసారి విశ్వావసు ఉగాది శుభాకాంక్షలు. ఈ తెలుగు కొత్త సంవత్సరము మన అందరికీ మంచిగా ఉదాలి ఉండాలి అని కోరుకుంటున్నాను.